నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. YS Vivekanandareddy హత్య కేసుకు సంబంధించి సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతూ ఉన్నారండి. ఎందుకంటే ఈ కేసులో ప్రధానంగా సాక్షులుగా భావించిన వాళ్ళు వాంగ్మూలాలు రికార్డ్ చేస్తున్నారు అధికారులు. అయితే కొద్ది రోజులకే వాళ్ళ వాంగ్మూలం నమోదు చేసుకున్న కొద్ది రోజులకే ఒక్కొక్కళ్ళు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి సహజ మరణాలా లేక ఒక ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ఇవి హత్యలు చేసినటువంటి పరిస్థితి ఉందా? ఎవరికి అంతు చిక్కడం లేదు. ఎందుకంటే వాచ్మెన్ రంగన్ ఎవరైతే ఉన్నారో అతను అనారోగ్య కారణాలతో చనిపోయినాడని చెప్పి ఇప్పుడు తాజాగా సమాచారం వస్తోంది. రంగన్నని పిలిచారు సిబిఐ అధికారులు, వాంగ్మూలం ఒకసారి రికార్డ్ చేసుకున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అనుమానాస్పదంగా ఎవరు కనిపించారు, వివేకానంద గారి ఇంటికి ఎవరెవరు వస్తుంటారు పోతుంటారు, ఈ మొత్తం కూడా రికార్డ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. రంగన్న ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. హత్యకు ముందు ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కను కూడా చంపినటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయంలో ఏం జరిగింది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక్కసారిగా రంగన్న నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. సో ఇతనికి రక్షణ అవసరం అని చెప్పి భావించి ఒక కానిస్టేబుల్ను కూడా ఇప్పటికీ రంగన్న వెంటే ఉంచారు. అయితే ఆయనకి డెబ్బై సంవత్సరాలైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు, శ్వాసకోశ సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ కారణాలతోనే చనిపోయాడని చెప్పి ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం. కానీ దీన్ని కూడా అనుమానించే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలామంది సాక్షులు చనిపోయి ఉన్నారు కదా. కాబట్టి ఈ వాచ్మెన్ రంగన్న ఇంకా లిస్టులో ఉన్నాడు, ఈయన ఇతని దగ్గరకు కూడా రావచ్చు అని చెప్పి గతంలో ప్రచారం జరిగింది. మరి రంగన్న ఇప్పుడు చనిపోతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చాలా స్లో నత్తనడకన జరుగుతోంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ కేసు ముందుకు సాగనీయకుండా చేస్తున్నారు. ఇది ఈ కేసు మెల్లగా నడవాలి, ఈలోపు సాక్షులందరినీ కూడా లేకుండా చేయాలి. ఈ ఇది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. దాంట్లో భాగంగానే సాక్షులందరూ కూడా చనిపోతున్నారు. ఇప్పుడు రంగన్న చనిపోయిన దాన్ని కూడా అనుమానించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ కేసులో ఎవరెవరు ఇప్పటివరకు చనిపోయారో ఒక్కసారి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మొదటగా అండి కల్లూరి గంగాధర్ రెడ్డి. కల్లూరి గంగాధర్ రెడ్డి ఈయన ప్రధాన నిందితుడు. ఈ కేసులో ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఉన్నాడు కదా, అతని ప్రధాన అనుచరుడు అనమాట. ఈ గంగాధర్ రెడ్డిని చాలా ప్రలోభ పెట్టారు. కొంత డబ్బులు తీసుకో, నువ్వు ఈ కేసులో నుంచి ఈ కేసుకు సంబంధించి పూర్తిగా నీ మీద వేసుకో, వివేకానంద రెడ్డి హత్య చేసింది నేనే అని చెప్పి నువ్వు ఈ కేసు నీ మీద వేసుకుంటే నీ కుటుంబ భవిష్యత్తు మొత్తం మేము చూసుకుంటామని చెప్పి ప్రలోభ పెట్టారు. కానీ అతను లొంగలేదు. సో అతను అతనికి తెలిసినటువంటి సమాచారం మొత్తం కూడా సిబిఐ అధికారులు ముందు పెట్టాడు కల్లూరు గంగాధర్ రెడ్డి. అతను వాంగ్మూలం ఇచ్చాడో లేదో కొద్ది రోజులకి అతను చనిపోయాడండి. అతనికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు, నిద్రలోనే చనిపోయాడు. సో చనిపోయిన తర్వాత అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తా ఉన్నారు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు, నిద్రలోనే చనిపోయాడండి అంటున్నారు. మరి అతని మీద ఏమి తెలియకుండా విషప్రయోగం జరిగిందా? అసలు పోస్ట్ మార్టంలో కూడా ఈ వివరాలు ఏవి బయటకు రాకుండా కప్పిపెట్టేశారా? ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి, అతను ముసలోడు కూడా కాదు, ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయనుకోవటానికి నిద్రలోనే ఎట్లా పోతాడని చెప్పి చాలామంది అప్పుడు మాట్లాడుకున్న పరిస్థితి. అంటే ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది, దీన్ని ఒక హత్యగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది అతను చనిపోయినప్పుడు మాట్లాడుకున్న పరిస్థితి.
ఇక రెండోది డ్రైవర్ అండి. డ్రైవర్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ భారతిరెడ్డి గారికి సంబంధించిన డ్రైవర్ ఇతను. ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన విషయం జగన్ గారి దంపతులకు తెలిసిందో అప్పుడు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి హుటాహుటిన యాక్చువల్గా ప్లేన్లో రావచ్చు, ఏరోప్లేన్లో రావచ్చు, కానీ ఎయిర్పోర్టుకు పోకుండా రోడ్డు మార్గంలో పులివెందులకి హైదరాబాద్ నుంచి జగన్మోహన్ రెడ్డి దంపతులు ఇచ్చారు. ఆ కారుని డ్రైవ్ చేసినటువంటి వ్యక్తికి ఈ విషయాలన్నీ కూడా తెలుసు. ఏ విషయాలు? వీరు మార్గ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు మూడు నాలుగు సిమ్ కార్డులు మార్చి మరీ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడుకున్నారు. నెక్స్ట్ మనం ఏం చేయాలి, మీడియా ముందు ఏం చెప్పాలి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి నిందితులతో నేరుగా జగన్మోహన్ రెడ్డి దంపతులు మాట్లాడారు కాబట్టి ఆ విషయాలు ఆ మార్గ మధ్యలో ఆ ప్రయాణంలో ఆ డ్రైవర్ విన్నాడు కాబట్టే మనకు తెలిసినటువంటి రహస్యాలు, మన రహస్యాలు విన్న ఏ ఒక్క వ్యక్తి కూడా బతికి ఉండటానికి వీల్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు భావించారు కాబట్టి ఆ డ్రైవర్ని చంపించారు అని అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ డ్రైవర్ చనిపోయాడు, ఎందుకంటే ఇతను కూడా సాక్షిగా ఉన్నాడు, ఇతను కూడా విచారించారు, అనుమానించాల్సినటువంటి పరిస్థితి. ఇక మూడోది అభిషేక్ రెడ్డి గారండి. అభిషేక్ రెడ్డి గారు తెలుసు, మొన్న ఈ మధ్యకాలంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు అభిషేక్ రెడ్డి. ఆయన యువ డాక్టరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. పులివెందుల నియోజకవర్గం లింగాల మండలంలో వైసీపీ ఇన్ఛార్జి బాధ్యతలు ఆయన తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో కూడా వారి వెంట నడిచాడు అభిషేక్ రెడ్డి. ఇతనికి ఏంటి సంబంధం అంటే, ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి జరిగిందో ఇతను కుటుంబంలో ఉన్నటువంటి డాక్టర్ కాబట్టి హుటాహుటిన ఇతన్ని అభిషేక్ రెడ్డిని పిలిపించారు. పిలిపించి ఆగమేఘాల మీద కుట్లేపి చేశారు. ఎందుకంటే అప్పటి వరకు గుండెపోటుగా చిత్రీకరించేద్దాం, వేరే వాళ్ళ మీద తోసేద్దాం, ఇలాంటి ఆలోచనలు చేస్తున్న క్రమంలో ఇది ఈ పైన తగిలినటువంటి ఈ గాయాలు, గుండెపోటు గాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటపడకూడదని చెప్పి ఉద్దేశంతో వాటన్నిటిని కూడా వెంటనే వేగంగా కుట్లేపించే బాధ్యత అభిషేక్ రెడ్డికి అప్పగించింది. సో డెఫినెట్గా అతను ఒక సాక్షిగా ఉన్నాడు. ఆల్రెడీ అధికారులకి కొంత వాంగ్మూలం ఇచ్చాడు. మరొకసారి పిలుస్తామని చెప్పారు అభిషేక్ రెడ్డిని. ఇలాంటి కీలకమైన సమయంలో ఆసుపత్రి పాలయ్యాడు అభిషేక్ రెడ్డి. మొన్నటి వరకు హైదరాబాద్లో ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందాడు. ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయింది. అప్పట్లో కూడా ప్రచారం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు కూడా విషప్రయోగం ఏమైనా జరిగిందా, అసలు యంగ్ యువకుడు ఆయన చాలా ఆరోగ్యంగా కనిపించాడు. తర్వాత ఉన్న పళంగా ఆయన ఆరోగ్యం ఎందుకు విషమించింది, ఎందుకు ఆసుపత్రి పాలాడు, ఎందుకు బ్రెయిన్ డెడ్ అయ్యే పరిస్థితి ఉంది, ఎవరికీ అర్థం కాలేదు. ఇతని మీద ఏమైనా విషప్రయోగం జరిగిందని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరిగింది. సో దానికి సంబంధించి కూడా ఎలాంటి సమాధానం లేదు. దీన్ని కూడా అనుమానించే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు వాచ్మెన్ రంగన్న, ఇతను కూడా ఒక కీలక సాక్షిగా ఉన్నాడు. ఆల్రెడీ ఒకసారి వాంగ్మూలం ఇచ్చాడు వాచ్మెన్. అంటే ఒక్కొక్కళ్ళని ఎలిమినేట్ చేసుకుంటూ పోతున్నారా? ఈ కేసుకు సంబంధించి అసలు నిందితులు పట్టుబడకుండా ఉండాలంటే, వాళ్ళకి సంబంధించిన ఆధారాలన్నీ కూడా చెరిగిపోవాలంటే కనుక సాక్షులు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఒకళ్ళు ఇద్దరు అంటే ఏదో సహజంగా జరిగింది అనుకోవచ్చు. వరుస పెట్టి సాక్షులు పోతున్నారంటే అనుమానించాల్సిన పరిస్థితి ఉందా లేదా? ఇంకా ఇప్పుడు రంగన్న పోయిన తర్వాత, వాచ్మెన్ పోయిన తర్వాత దస్తగిరిలో ప్రాణభయం ఎక్కువైపోయిందండి. మొన్నటి వరకు కొంత ధీమాగా కనిపించాడు దస్తగిరి, చాలా మీడియాలో కనిపిస్తూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. తాను జైల్లో ఉన్నప్పుడు, దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి జైలు లోపలికి వచ్చి ఖైదీలకి హెల్త్ చెకప్స్ పేరుతో ఒక శిబిరం ఏర్పాటు చేసి ఆ ముసుగులో వచ్చి బెదిరించాడు. శివశంకర్ రెడ్డి కుమారుడు నా దగ్గరకు వచ్చి ఈ కేసులో నిజాలను బయటకు చెప్పొద్దు, నీకు పది కోట్లు ఎంతో ఇస్తాము, లేదు నువ్వు నిజాలు ఒకవేళ చెప్తే గనక నీకు నీ ఫ్యామిలీ ఇక బతికి బట్టకట్టే పరిస్థితి లేదు అని చెప్పి బెదిరించారంట. కానీ దాన్ని ఆయన లెక్క చేయలేదు. ఆయన అప్రూవర్గానే ఉన్నాడు. ఉన్న విషయాలన్నీ కూడా సిబిఐ అధికారులు చెప్పాడు. అతను చాలా కీలకమైనటువంటి అప్రూవర్ సాక్షిగా ఉన్నాడు. కాబట్టి దస్తగిరిలో ఇప్పుడు భయం పెరుగుతోంది. వరుసగా అందరూ పోతుంటే నెక్స్ట్ నా దాకా వస్తారని చెప్పి ఒక భయం దస్తగిరికి వెంటాడుతోంది. నాకు ఇంకొక బలమైనటువంటి అనుమానం కూడా ఉందండి. ఎందుకంటే వీళ్ళందరూ సాక్షులు, దస్తగిరి కూడా భయం ఉంది. నాకు అనిపించింది ఏంటంటే సునీత రెడ్డి గారు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి పంటి కింద రాయిలా కనిపిస్తోంది సునీత. ఎందుకంటే వారి తండ్రి చావుకు కారణమైన వ్యక్తులకు శిక్ష పడి తీరాలి, ఇంకా విచారణ చాలా లేటుగా జరుగుతోంది, ఉన్న బంధువుల్లో కూడా కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరు నాకు సహకరించిన పరిస్థితి ఉంది, కోర్టుల చుట్టూ నేనే తిరుగుతున్నాను. నిజంగా సునీత రెడ్డి గారు ఎంత పోరాటం చేశారంటే ఒక మహిళ అయి ఉండి నా తండ్రిని చాలా అన్యాయంగా చేశారు, వాళ్ళకి శిక్ష పడి తీరాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిస్తే కూడా ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె ఏం మాట్లాడారో కూడా మనం తెలుసు. కాబట్టి సునీత గారిలో ఆందోళన ఉంది. చెప్పులు అరిగేలా ఆమె కోర్టుల చుట్టూ తిరుగుతోంది, ఆధారాలు సంపాదిస్తోంది. ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం గురించి, అవినాష్ రెడ్డికి ఎవరెవరు ఫోన్లు చేశారో అర్ధరాత్రి సమయంలో, తన తండ్రి హత్య జరిగే సమయంలో అర్ధరాత్రి సమయంలో నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళు, ఈ హత్యలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డికి ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, వాట్సాప్లో మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించారు సునీత రెడ్డి. కాబట్టి దస్తగిరి తర్వాత సునీత దగ్గరికి ఏమన్నా వచ్చే అవకాశం ఉందని చెప్పి చర్చ కూడా ఉందండి. ఎందుకంటే తమకు అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని తొలగిస్తారు అనే చర్చ ఉంది కాబట్టి దస్తగిరి దస్తగిరి తర్వాత సునీత కూడా ఈ లిస్టులో చేరిపోవచ్చు అని చెప్పి చాలామంది ఒక భయాందోళన కలుగుతోంది. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, బయట ఈ సాక్షి చనిపోయే విషయాలన్నీ కూడా అబ్జర్వ్ చేసిన వాళ్ళకి ఇలాంటి భయమే కనిపిస్తోంది. సో ఈ కేసుకు సంబంధించి త్వరితగతిన విచారణ జరగాలి. ఇప్పటికైనా విచారించి ఈ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఆధారాలు బయటపెట్టి కటకటాల వెనక్కి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరినీ శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ఫ్రెండ్స్ మీకేమనిపిస్తుంది? ఇవి నిజంగా సహజ మరణాలుగా చూస్తున్నారా, లేదంటే హత్యలుగా చూస్తూ ఉన్నారా? ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళని నిజాలు ఎవరికైతే తెలుసో వాళ్ళని లేకుండా చేయాలన్న ఉద్దేశం నిందితులకి ఏమన్నా అనిపించిందా? అందుకే ఇవన్నీ జరుగుతున్నాయా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.